Welcome to MASS T V. రెండు వేల ఇరవై తొమ్మిది నాటికి రిపబ్లికన్ పార్టీ ఆఫ్ ఇండియాను బలోపేతం చేయడం జరుగుతుందని రిపబ్లికన్ పార్టీ ఆఫ్ ఇండియా రాష్ట్ర అధ్యక్షుడు పిట్టా వరప్రసాద్ పేర్కొన్నారు. రెండు వేల ఇరవై తొమ్మిది నాటికి రిపబ్లికన్ పార్టీ ఆఫ్ ఇండియాను బలోపేతం చేయడం జరుగుతుందని నూతన రాష్ట్ర అధ్యక్షుడు పిట్టా వరప్రసాద్ పేర్కొన్నారు. కాకినాడకు విచ్చేసిన ఆయన్ను కాకినాడ ఇంద్రపాలెం లాకులు వద్ద పార్టీ నాయకులు, కార్యకర్తలు ఘనస్వాగతం పలికారు. తొలుత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఇటీవల బొంబాయిలో జరిగిన పార్టీ జాతీయ కార్యవర్గ సమావేశంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పార్టీ బలోపేతాన్ని చేసేందుకు తనను రాష్ట్ర అధ్యక్షుడిగా నియమించడం జరిగిందన్నారు. ఆ పార్టీలో సామాన్య కార్యకర్తల నుండి జాతీయ కార్యదర్శిగా పనిచేయడం జరిగిందన్నారు. రాబోయే రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల్లో పార్టీ అభ్యర్థుల గెలుపు కోసం కృషి చేయడం జరుగుతుందన్నారు. ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా జనసేన పార్టీ కార్యదర్శి పిట్టా జానకి రామారావు, రిటైర్డ్ ఇంజనీర్ పిల్లి రామారావు మాట్లాడుతూ పిట్టా వరప్రసాద్ రిపబ్లికన్ పార్టీ ఇండియాను బలోపేతానికి కృషి చేయడం జరిగిందన్నారు. ఆయన హయాంలో పార్టీ మరింత బలోపేతమవుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అన్నగారు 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 అలాగే తిరగండి, అలాగే తిరగండి, అలా అలా. ఒక్క క్షణం, ఒక్క క్షణం, ఫోటో. ఓకే, ఒక్క క్షణం, ఒక్క క్షణం, ఒక్క క్షణం తమ్ముడు, ఒక్క క్షణం. ఓకే.
జై పిట్టా వరప్రసాద్ గారికి జోహార్ అంబేద్కర్, జోహార్ అంబేద్కర్.
ఏంటి గురుగారు?
జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, వర్ధిల్లాలి రిపబ్లికన్ పార్టీ ఆఫ్ ఇండియా అంబేద్కర్. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా అన్ని రాష్ట్రాల నుంచి వచ్చినటువంటి నాయకులతో ఇరవై ఏడు ఇరవై ఎనిమిది తేదీల్లో బొంబాయిలో జాతీయ కార్యాలయంలో రాష్ట్ర జాతీయ కార్యవర్గ సమావేశాలు జరిగాయి. ఆ సమావేశాల్లో మొత్తం అన్ని రాష్ట్రాల యొక్క పరిస్థితులపైన ఆ సమీక్ష చేసి ఆంధ్రప్రదేశ్లో పటిష్టమైన నాయకత్వం ఏర్పడాలంటే పిట్టా వరప్రసాద్కి అధ్యక్షుడిగా నియమించాలని అక్కడ ఉన్నటువంటి కమిటీ అంతా ఏకగ్రీవంగా ఆమోదించి దీపక్ బహు చేతుల మీదుగా నాకు రాష్ట్ర అధ్యక్షునిగా నియామక పత్రం అందించారు. నేను ఈ పార్టీలోకి కింద స్థాయి నుంచి వచ్చాను. ఒక జిల్లా కన్వీనర్గా ప్రవేశించి రాష్ట్ర స్థాయికి ఎదిగి రాష్ట్రం నుంచి జాతీయ కార్యదర్శిగా ఉన్న నన్ను ఈరోజు జిల్లా రాష్ట్ర కార్యదర్శిగా ఉన్న నన్ను, జాతీయ కార్యదర్శిగా ఉన్నటువంటి నన్ను రాష్ట్ర అధ్యక్షుడిగా బాధ్యత అప్పచెప్పి ఈ పార్టీ పునర్వైభవాన్ని తీసుకురావడానికి ప్రయత్నించమని నా భుజస్కంధాల మీద వాళ్ళ పెట్టినటువంటి నమ్మకాన్ని నేను ఖచ్చితంగా నిలబెడతానని.
మహారాష్ట్ర తర్వాత అంబేద్కరిజం ఉన్నది మన ఆంధ్రప్రదేశ్లోనే, ముఖ్యంగా కోనసీమ జిల్లాలో. గతంలో బి బివి రమణయ్య గారు అలాగే బొజ్జ అప్పలస్వామి గారు ఇక్కడి నుంచి ఎమ్మెల్యేగా గెలిచారు.
లైట్ ఇటు, లైట్ ఇటు.
రేపు జరగబోయే రెండు వేల ఇరవై తొమ్మిది ఎలక్షన్ నాటికి అన్ని గ్రామాల్లోని గ్రామ స్థాయి నుంచి పార్టీని పటిష్టం చేసి రాబోయే ఎన్నికల్లో ఖచ్చితంగా అంబేద్కర్ వారసత్వాన్ని నెరవేర్చే విధంగా ఒక్క ఎమ్మెల్యేనైనా ఇక్కడి నుంచి శాసనసభకు పంపించే విధంగా నేను కృషి చేస్తానని, ఆ విధంగా ఎక్క ఎవరైతే ఎక్కడైతే అభాగ్యులు ఉన్నారో, ఎక్కడైతే ఆపదలో ఉన్నారో, ఎక్కడ ఎవరికి ఏ విధమైన సహాయం కావాలో రిపబ్లికన్ పార్టీ తరఫున ఇప్పటి వరకు చేసుకుంటూ వచ్చాం.
ఇదే సిస్టర్ లైట్ అట్టే దగ్గర బాగుంది లైట్. ఓకే.
ఇంకా ఈ సేవను మరింత విస్తృతంగా చేసి ప్రజలందరికీ అందుబాటులో ఉంటూ అనుక్షణం పార్టీని, పార్టీ ప్రతిష్టని పెంచడానికి సాయి శక్తులే లేకుండా అంబేద్కర్ సాక్షిగా ఈరోజు ప్రమాణం చేస్తూ మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాను.
అందరికీ నమస్కారాలు. మరి ఈరోజు ఎంతో చాలా శుభదినం. మరి ఎందుకంటే ఈవేళ పిట్టా వరప్రసాద్ గారు మరి నా సోదరుడు, మరి ఆయన రాష్ట్ర స్థాయిలో ఈవేళ రిపబ్లికన్ పార్టీ ఆఫ్ ఇండియా ఆంధ్రప్రదేశ్ తరఫుని మరి రాష్ట్ర అధ్యక్షులుగా నియమించి మరి ఆయన స్వగ్రామైన సామర్లకోట రావడం మరి నిజంగా అది నాకు చాలా ఆనందకరంగా ఉంది. ఆయన ఎన్నో ఆటుపోట్లు, ఎన్నో కష్టాలతో పడి పడి ఇవాళ ఈ స్థాయిలో ఉన్నాడు. ఖచ్చితంగా ఆయన ఆ పడిన కష్టాన్ని ఇవాళ పార్టీ గుర్తించి మరి ఇవాళ అధ్యక్ష పదవి ఇవ్వడం, మరి ఆయన ఇవాళ అధ్యక్ష పదవితోటే కాకుండా ఖచ్చితంగా మునుపు ముందు ముందు ఇంకా ఈ పార్టీని పునర్వైభవం తీసుకురావాలి. ఎందుకంటే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఈ పార్టీలోనూ ఒక ఎంపీగా కూడా నెగ్గడం జరిగింది. అటువంటి మహనీయుడు పెట్టిన పార్టీలో మరి నిజంగా ఆయన ఉండడం, ఆయన ఈ రాష్ట్రానికి అధ్యక్షుడు అవడం నిజంగా ఆయన చేసుకున్న సుకృతం, ఆయన తల్లిదండ్రులు చేసిన ఒక పుణ్యఫలం అని నేను అనుకుంటూ మరి ఆయనకి నా శుభాందనాలు తెలియజేసుకుంటూ మరి ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్కరికి బంధుమిత్రులకి కానివ్వండి, మరి ఆయన అభిమానులకి కానివ్వండి, వేరే వేరే పార్టీల నుంచి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా నా యొక్క శుభాభివందనాలు తెలియజేసుకుంటూ మరి పిట్టా వరప్రసాద్ గారికి నా తరపున, నా కుటుంబం తరపున కూడా ప్రత్యేక శుభాకాంక్షలు తెలియజేస్తూ వచ్చిన మీ సాటి విలేకరులందరికీ కూడా నా యొక్క ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై భీమ్!